నమస్తే T9News కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా రూరల్ సిరికొండ మండలంలోని పోత్నూర్ గ్రామపంచాయతీ పరిధిలో మాంగ్య నాయక్ తండాలో ఒక్క ఎనిమిది కుటుంబాలకు వెళ్ళడానికి దారి లేదు. తొమ్మిది ఒకటి రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో రోడ్డు కొరకు ఎనిమిది కుటుంబాలకు చెందినవారు.
ఇప్పుడు మనం ఈ తండాలో చూస్తున్నాం, ఇక్కడ లక్షల పెట్టి కొన్న ఈ ట్రాక్టరు ఇక్కడనే ఉంటుంది. దీనికి కారణం ఈ రోడ్డు లేక. ఈ రోడ్డు ఇక్కడ నుండి రెండు వందల మీటర్లు వెళ్ళాలి. మనం ఇప్పుడు వెళ్దాం. ఇది ఈ రూటు మనం చూస్తున్నది. ఇక్కడ ఈ పొలాలు వేశారు. ఈ పొలాల గుండా ఈ ఒడ్డు పైన వెళ్తున్నారు. ఎవరు వెళ్ళాలన్నా ఎంత ఇబ్బంది ఉందో దీన్ని చూస్తే తెలుస్తుంది. అధికారులు పట్టించుకొని ఈ యొక్క ఇట్లా ఈ గుడిసె వెనకాల నుంచి రోడ్డు వేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. వారికి డబ్బులు కూడా ఇచ్చినాం, వారు ఈ పొలాలను వేస్తున్నారని తెలుస్తున్నారు. ఇక్కడ చూస్తున్నాం మనం, ఈ విజువల్లో చూస్తున్నటువంటిది ఈ దృశ్యం. ఇది ఈ మడిలో నుంచి ఇట్లా రోడ్డు ఉన్నది. ఈ రోడ్డు వాడు ఏమంటారంటే, మాకు డబ్బులు అప్పుడు ఇచ్చారు కానీ ఇప్పుడు మళ్ళీ డబ్బులు కావాలని చెప్పేసి ఈ పొలాన్ని వేస్తున్నారట. ఇక్కడికి వెళ్ళి ఈ దారి కావాలి. అట్నుంచి అదంతా క్లియర్ ఉంది, కానీ డబ్బులు ఇస్తేనే మేము ఈ యొక్క దా రహదారిని మేము ఇస్తామని చెప్పేసి వారు అంటున్నారు. ఇంత దారుణమైన ఈ యొక్క తాండాకు వెళ్ళే రూటును చూస్తుంటే మనము ఈ వర్షాకాలంలో ఏ విధంగా వెళ్తారు, ఎంత ఇబ్బంది ఉన్నది. ఈ రోడ్డుపై నుంచి వచ్చేవారు ఎన్నోసార్లు పడి కాళ్ళు చేతులు ఇరిగినాయని చెప్తున్నారు. దయచేసి అధికారులు ఇప్పటికైనా ఈ యొక్క రోడ్డు మార్గాన్ని ఏర్పరచాలని తాండావాసుల విజ్ఞప్తి.
పోత్నూరు గ్రామంలోని ఈ పోత్నూరుకు సంబంధించినటువంటి పోత్నూరు తాండాలో ఈ యొక్క రోడ్డు సమస్య ఉంది. అక్కడ దాదాపు ఈ గ్రామ పంచాయతీ ఏర్పడినప్పటి నుండి నివాస భవనం ఉన్నది. వారి గ్రామ పంచాయతీకి ఈ హౌస్ ట్యాక్స్ కూడా చెల్లించడం చెల్లించడం జరుగుతుంది. కానీ గత ఇరవై సంవత్సరాల క్రితము ఈ యొక్క ఇద్దరు వ్యక్తుల ప్రైవేట్ భూముల నుండి ఈ భూమి సమస్య వల్ల ఇద్దరి మధ్యలో ఒప్పందం లోపం వల్ల ఆ గవర్నమెంట్ ప్రకారం ఇచ్చిన డబ్బుల్లో ఇద్దరు వ్యక్తులు సమానంగా తీసుకోకపోవడం వల్ల, ఒక్కరే తీసుకోవడం వల్ల ఈ సమస్య తలెత్తింది. అయితే మా ఈ విషయంలో, ఈ యొక్క రోడ్డు సమస్య విషయంలో మా పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వారికి తగిన విధంగా న్యాయం చేసే విధంగా గ్రామ పంచాయతీ తరఫున మేము అండగా ఉంటామని తెలియజేస్తున్నాం.
ఇప్పుడు మనం ఈ తండాలో చూస్తున్నాం, ఇక్కడ లక్షల పెట్టి కొన్న ఈ ట్రాక్టరు ఇక్కడనే ఉంటుంది. దీనికి కారణం ఈ రోడ్డు లేక. ఈ రోడ్డు ఇక్కడ నుండి రెండు వందల మీటర్లు వెళ్ళాలి. మనం ఇప్పుడు వెళ్దాం. ఇది ఈ రూటు మనం చూస్తున్నది. ఇక్కడ ఈ పొలాలు వేశారు. ఈ పొలాల గుండా ఈ ఒడ్డు పైన వెళ్తున్నారు. ఎవరు వెళ్ళాలన్నా ఎంత ఇబ్బంది ఉందో దీన్ని చూస్తే తెలుస్తుంది. అధికారులు పట్టించుకొని ఈ యొక్క ఇట్లా ఈ గుడిసె వెనకాల నుంచి రోడ్డు వేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. వారికి డబ్బులు కూడా ఇచ్చినా వారు ఈ పొలాలను వేస్తున్నారని తెలుస్తున్నారు. ఇక్కడ చూస్తున్నాం మనం ఈ విజువల్లో చూస్తున్నటువంటిది ఈ దృశ్యం. ఇది ఈ మడిలో నుంచి ఇట్లా రోడ్డు ఉన్నది. ఈ రోడ్డు వాడు ఏమంటారంటే మాకు డబ్బులు అప్పుడు ఇచ్చారు కానీ ఇప్పుడు మళ్ళీ డబ్బులు కావాలని చెప్పేసి ఈ పొలాన్ని వేస్తున్నారట. ఇక్కడికి వెళ్ళి ఈ దారి కావాలి. అట్నుంచి అదంతా క్లియర్ ఉంది, కానీ డబ్బులు ఇస్తేనే మేము ఈ యొక్క దా రహదారిని మేము ఇస్తామని చెప్పేసి వారు అంటున్నారు. ఇంత దారుణమైన ఈ యొక్క తాండాకు వెళ్ళే రూటును చూస్తుంటే మనము ఈ వర్షాకాలంలో ఏ విధంగా వెళ్తారు, ఎంత ఇబ్బంది ఉన్నది. ఈ రోడ్డుపై నుంచి వచ్చేవారు ఎన్నోసార్లు పడి కాళ్ళు చేతులు ఇరిగినాయని చెప్తున్నారు. దయచేసి అధికారులు ఇప్పటికైనా ఈ యొక్క రోడ్డు మార్గాన్ని ఏర్పరచాలని తాండావాసుల విజ్ఞప్తి.
నిజామాబాద్ డిస్టిక్ ఓ, there సిరికొండ మండల్ పోత్నూర్ విలేజ్ పోత్నూర్ ఆ, గ్రామ పంచాయతీకి సంబంధించిన మంగ్యానాయక్ కాలనీ వాసులం మేము మాట్లాడుతున్నాం. ఎందుకంటే చాలా రోజుల నుంచి దాదాపు గత యాభై అరవై సంవత్సరాల నుంచి ఈ తండకు రోడ్డు లేకుండా పోయింది. మళ్ళీ ఏది కూడా ఇక్కడ రావడానికి సౌకర్యం కానీ లేదు. అలాంటి మరియు మొన్న ఒక రీసెంట్గా ఒక పది రోజుల క్రితం ఒక ఆయన చనిపోతే మొత్తం మళ్ళల నుంచి నీళ్ళు బురదల నుంచి ఆయనను సహజ దానం చే- దా- అతన్ని కాల్చడానికి మొత్తం నీళ్ళలో నుంచి తీసుకోవడం జరిగింది. మేము ఈ- ఇన్ని సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా మండల్ లెవెల్లో అధికారికి చెప్పినా కూడా డిస్టిక్ లెవెల్లో చెప్పినా కూడా ఎవరు కూడా మా గోసను వినిపించకుండానే ఇది చేస్తున్నారు. అందుకని ఈసారైనా ఈ ప్రభుత్వం కానీ మన నిజ- డిస్టిక్ నుంచి కానీ మాకు ఈ రోడ్ను వచ్చే విధంగా సహకరించగలరని మా యొక్క మనవి. రూరల్
ఎమ్మెల్యే
నిజామాబాద్ రూరల్ మ్, ఎమ్మెల్యే అయ్యా భూపతిరెడ్డి భూపతిరెడ్డి సార్ గారు, మీరు ఈ యొక్క తండ యొక్క స్థితిగతులను తెలుసుకొని వెంటనే స్పందించగలు స్పందించగలుగుతారని ఈ మీడియా ద్వారా తెలియ తెలియజేస్తున్నాం.
భూపతిరెడ్డి
అది కాకుండా మీరు ఎలక్షన్ టైంలో ప్రతి ఒక్క నాయకులు ఇక్కడ దాకా వచ్చి- ఇక్కడ దాకా ఎవరు రాకుండా కూడా మా పార్టీకే ఓటేయండి, మాకే వేయండి, మమ్మల్ని గెలిపించి అని మేము ఉన్న నలభై ఐదు మంది ఓటర్లు మీకోసం కష్టపడితే మేము ఇన్ని రోజులు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ప్రతి అధికారికి ఎంఆర్ఓ కానీ ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ కానీ కలెక్టర్ కానీ ప్రతి ఒక్కరికి చెప్పినా కూడా మా కోసం ఎవరు పట్టించుకోవడం లేదు. మీరైనా ఈసారి రూరల్ ఎమ్మెల్యే భూపతిరెడ్డి సార్ మీకు తెలియజేయనిది ఏమనగంటే మాకు అక్కడ ఆ రోడ్డు నుంచి మా తండ కాలనీ వరకు రోడ్డును తీ తీస తీయించగలరని ఈ మీడియా ద్వారా మీకు మా యొక్క మా ఉన్న నలభై ఐదు మంది ఓటర్లు ప్లస్ డెబ్బై రెండు మంది జనాభా తరపున మా యొక్క హృదయపూర్వ ధన్యవాదాలు మీకు తెలియజేస్తున్నాను సార్. ఈ ఈ గోసనైనా ఇప్పటికైనా పట్టించి ఈ ఇంకొకటి ఏంటంటే సార్, మొన్న రీసెంట్గా పది రోజుల క్రితము మాలోని ఒక ఆయన చనిపోతే ఆయనను మేము దా దాని అతన్ని కర్మ చేయడానికి తీసుకెళ్తే మొత్తం నాటేసిన మల్లెల నుంచి తీసుకెళ్ళాం సార్.
దాన కర్మ ఆ,
వచ్చిన చుట్టాలు కూడా మాకు ఎవరు ప్రతిదీ హీనంగా తిట్టడం జరిగింది సార్. ఇది ఒక్క మా యొక్క గోసను మీరు పట్టించుకొని అతి త్వరలో ఈ దీన్ని మాకు ఇది చేయగలుగుతారని మా యొక్క అభినందనలు సార్ మీకు. అంటే ఇది కాదు, ఎందుకంటే సార్ ముప్పై సంవత్సరాల నుంచి ఇదే గోస ఉంది సార్. ఇక్కడ ఎవరిని అడిగినా కూడా మీరు సిరికొండ మండల లెవెల్లో ఈ తండ గురించి అడిగినా కానీ ప్రతి ఒక్కరు చెప్తారు సార్. పోత్నూరులో కూడా మేము మా పోత్నూరు విలేజ్లో కూడా ప్రతి ఒక్కరిని అడగడం జరిగింది, వాళ్ళు వచ్చారు సార్. కానీ మళ్ళీ చేస్తామని చెప్పేసి వెళ్ళిపోయారు. ఇవ్వరి దాకా ఎవరు పట్టించుకునే నాదుడే లేదు సార్. మేము కొన్ని లక్షల వెహికల్ తీసుకొని కూడా మా ఇంటి దగ్గరనే పెట్టుకొని మేము కాలినడక ద్వారా వెళ్తున్నాం సార్ అక్కడికి. ఇప్పటికైనా పట్టించుకోగలుగుతారని మా యొక్క మనవి సార్.
మీకు ఈ తండాకు ఎప్పటి నుంచి లేదు రోడ్డు?
మొత్తానికి అంటే ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఒకటి ఉండే ఇట్లా కనీసం మట్టి రోడ్డు. ఈ మట్ మట్టి రోడ్ని వాళ్ళు ఏం చేసిండ్రంటే ఇది గవర్నమెంట్ ఇచ్చిన భూమి కాదు, ఇది మా సొంత భూమి, అయితే మేము ఇది గుట్టిగా ఇవ్వమని చెప్పి ఇంకా ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే ఎంఆర్ఓ ఏం చేసిండంటే మరి వాళ్ళు వాళ్ళు సొంత పట్ట భూమి అంటున్నారు కదా, వాళ్ళ ల్యాండ్ అంటున్నారు కదా, అందులో నుంచి ఇరవై ఐదు వేలకు ఇద్దరు మధ్యలో ఒక డీల్ చేసి వీళ్ళను పన్నెండు వేలు వాళ్ళను పన్నెండు వేలు ఇచ్చి అక్కడి నుంచి తొవ్వ తీసుకున్నాం. ఇంతకు ముందు వీర్ సింగ్ అప్పుడు ఎంఆర్ఓ ఉన్నప్పుడు ఆయన ఏం చేసిండంటే ఒక్కళ్ళకి పైసలు ఇప్పించిండు. ఆ పైసలలో ఏం చేసిండంటే వాళ్ళు వాళ్ళు పంచుకోక ఒక్కళ్ళే ఉంచుకొని మధ్యలోళ్ళకు ఇబ్బంది పెట్టిండు. ఇంకో అతన్ని ఇంకో అతన్ని ఇబ్బంది పెడితే ఆ అతను ఏం చేసిండంటే కొన్ని ఏండ్లు చూసిండు. కొన్ని ఏండ్లు చూసిన తర్వాత మరి నాకు ఇచ్చే డబ్బులు ఇస్తలేరని చెప్పి ఆయన ఏం చేసిండంటే ఉన్న తొవ్వని తీసేసి మళ్ళీ ఎప్పటోళ్ళే ఒడ్డు పోసుకున్నాడు. గెట్టు పోసుకొని ఆయన పొలం చేసుకుంటుండు. అప్పటి నుంచి ఇప్పుడు మాకు ఎలాంటి సౌకర్యం లేకుండా అడిగినప్పుడల్లా ఒకళ్ళు వీళ్ళ వీళ్ళని అడిగితే వాళ్ళని అడగమంటారు, వాళ్ళని అడగమంటే వీళ్ళని అడగమంటారు, ఒకళ్ళని ఒకళ్ళు అడగమంటున్నారు. కానీ ఇప్పటిదాకా ఇలాంటి ఏ తొవ్వైనా మాకు అత్తలేదు.
మీరు మీరు డబ్బులు ఇచ్చింది ఏమన్నా రాసింది కాగితం ఉందా?
డబ్బుకు డబ్బు తీసుకున్నారు. ఉంది, బాండ్స్ బాండ్ ఉంది.
బాండ్ ఉంది సార్.
ఎవరి ముందట? ఎంఆర్ఓ ముందట రాసిరా?
ఎంఆర్ఓ ముందటనే రాష్ట్రం
ఎంఆర్ఓ ముంగట.
అప్పుడు ఏ- అప్పుడు ఏ ఎంఆర్ఓ ఉండే?
గ్రామస్తులు ఉన్నారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు.
అప్పుడు వీర్ సింగ్ ఉండే.
వీర్.
వీర్ సింగ్.
మరి ఇప్పటి ఇంతవరకు ఏమన్నా అధికారుల దృష్టికి తీసుకొచ్చారా మళ్ళీ?
వీర్ సింగ్
మస్తు ఇచ్చినాం సార్, చాలా సార్లు తీసుకొచ్చినాం.
చాలాసార్లు తీసుకొచ్చినాం. ఇప్పటిదాకా ఏ అధికారంలో అయినా కానీ ఇప్పుడు ప్రజెంట్ ఇంతకుముందు బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా ఆ బీఆర్ఎస్కు కొన్నిసార్లు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినాం.
ఎమ్మెల్యే దగ్గరికి చాలా సార్లు వెళ్ళినాం సార్.
వెళ్ళినా చూస్తా, నేను మాట్లాడతా, మీ సర్పంచ్ తోటి మాట్లాడతా.
గ్రామస్తులను తీసుకొని తండవాసులను తీసుకొని కూడా.
సర్పంచ్ దృష్టికి అయితే పదిసార్లు తీసుకెళ్ళినాం. ఆ సర్పంచ్ కూడా మాకేం చేయమంటావు, అది సొంత ల్యాండ్ అంటున్నారు కాబట్టి మాకు తొవ్వలేదు అంటున్నారు. ఇంతకు ముందు కూడా ఇది కాకుండా మా విలేజ్ ఇంకో రేకులపల్లి తాండావాసులు ఆ గుడి ఈ గుడి మొత్తానికి గుడికి సంఘంకు ఒకటే సంఘం ఉంది కాబట్టి ఆ పెద్ద మనుషులను కూడా తోలుకొచ్చి ఇక్కడ పదిసార్ల పంచాయతీలు పెట్టుకుంటా మాట్లాడిపించడం జరిగింది. జరిగినా అది ఎలాంటి ఇప్పుడు మాకు ఎలాంటి హెల్ప్ కాలేదు వాళ్ళను.
ఇప్పుడు డబ్బుకు డిమాండ్ చేస్తారు సార్.
ఇప్పుడు మళ్ళీ ఏందంటున్నారంటే ఇప్పుడు డబ్బుకు డిమాండ్ చేస్తున్నారు.
అంటే ఇప్పుడు మళ్ళీ డబ్బు ఇస్తే మేము రోడ్డు ఇస్తామంటారా?
ఆ రోడ్డు ఇస్తామనే మాట మాట్లాడుకొస్తున్నాం.
మళ్ళీ అవి- అవి ట్వంటీ అవి ఇరవై ఐదు వేలు ఇచ్చినా కూడా ఇప్పటికి ఒక ఈసడు భూమి పోతే ఈసకు ఒకటికి రెండు అంటూ మాట్లాడుతున్నారు.
ఆ ఇరవై ఐదు వేలు కాకుండా ఇప్పుడు వాళ్ళు చేసే వాళ్ళు గుంటకు ఇప్పుడు నాలుగు గుంటల భూమి పోతే ఎనిమిది గుంటల ఆ, గుంటల భూమి డబ్బులు కట్టియాలని చెప్తున్నారు వాళ్ళు.
ఇది సొంతం పట్టా కాదు, అసైన్మెంట్ ల్యాండ్.
అయితే ఇది అసైన్డ్ భూమి, అసైన్డ్ భూమి
ఎనిమిది సర్వే నంబర్ వచ్చేసి ఎనభై తొమ్మిది
మరి అప్పుడు ఇచ్చిన డబ్బులు మేము ఇచ్చినాం కదా అని చెప్పేసి మీరు అడిగినరా?
అడిగినాం, అడిగినా అవన్నీ అప్పుడు చెల్లుబాటు అయిపోయింది. అవన్నీ గతం గత గతం గురించి వదిలేయండి, ఇప్పుడు ఉన్నదాని గురించి ప్రజెంట్ మాట్లాడండి అంటున్నారు.
మరి ఇప్పుడు మీరు ఆ కాగితాన్ని ఎంఆర్ఓ కానీ ఒక ఎమ్మెల్యే కానీ మీరు చూపెట్టారా?
ఇచ్చినాం సార్, చాలా సార్లు అప్లికేషన్ ఇచ్చినాం.
అందరికి ఇచ్చినాం, కేసులు కేసులు అయినాయి.
ఏమన్నారు మరి? ఏమన్నారు మరి ఎమ్మెల్యే ఇట్లా?
కేసులు అయినా మీరు మీరు ఏదైనా ఉంటే మాట్లాడుకోండి, మేము ఆ రోజు చెప్పేసినాం, మేము మీ మధ్యలో తీసుకొచ్చి మేము ఆల్రెడీ ఇన్ని పైసలు ఇచ్చేసినాం, ఫలానా వ్యక్తికి ఇచ్చినాం, మరి ఆ వ్యక్తి మరి ఇంకోళ్ళకు కూడా ఇవ్వాల్సిన డబ్బు ఇవ్వలేడు కదా అంటే అది మీరు మీరు చూసుకుంటారని చెప్పేస్తుండ్రు.
ఆ, సార్ ఇంకోటి అక్కడ ఏమో పునసరి T9NEWS. ఫేమస్ ఫేమస్ వస్తే బాబు భూపతి రెడ్డి బాజిరెడ్డి.